Hi friend, Vantalakka curries friend చూడండి, ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు. సూపర్గా నేను మటన్ బిర్యానీ వండాలని మా పిల్లలకి మార్కెట్కి పంపాను. నేను ఇక్కడ వచ్చి ఫ్రెష్గా కట్ చేస్తున్నారంట మటను. ఇక్కడ మాత్రం తలలు కాళ్ళు అన్నీ మంచిగా కాల్చి పెట్టారంట. కాల్చి పెడితే మా అబ్బాయి తీసుకోవాలమ్మా అన్నాడు. నేను అన్నాను, లేతగుంటే తీసుకోయా, కొంచెం ముదురుగా అయితే తినలేము, బాగుండదు అన్నాను. కానీ కొంచెం ముదురుగానే ఉన్నాయమ్మా కాళ్ళు తల అన్నాడు. సరేలే అట్టయితే మటన్ తీసుకొచ్చుకో అన్నాను. మటన్ తీసుకొచ్చుకున్నాడు. ఒక హాఫ్ కిలో మాత్రం ఫేఫ్సా అంటే జబ్బా అంటారు తెలుగులో, ఫేఫ్సా ఒక హాఫ్ కిలో తీసుకొచ్చాడు. కొంచెం మాత్రం బోన్స్ లాగా మటన్ బోన్స్ తీసుకొచ్చాడు. కొంచెం చికెన్ తీసుకొచ్చాడు. మళ్ళీ నేను బిర్యానీ కోసం మటన్ తీసుకొచ్చాడు. చూడండి, నేను బిర్యానీ కోసం అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. మటన్, చికెన్, ఫేఫ్సా అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక పొయ్యి మీద వచ్చి నేను దమ్కా భాజీ చికెన్ దమ్కా భాజీ చేస్తున్నాను. ఎందుకంటే దమ్కా భాజీ అంటే అంత బాగా గోంగూర అంతా రెడీ చేసుకుని ఉడకబెట్టుకున్నాను. ఒకవైపు మాత్రం నేను ఫ్రై చేసుకోవటానికి చికెన్ పొయ్యి మీద పెట్టేశాను. మసాలా అంతా వేసి సూపర్గా నేను ఫ్రై చేస్తున్నాను. అల్లం చిన్నులపాయల పేస్ట్, కొబ్బరి అంతా వేసి ఫ్రై చేశాను. ఈ వైపు ఏమో నేను గోంగూరలో దమ్కా భాజీలో నేను చికెన్ వేసి వండుకోవాలనుకున్నాను కదా, అందుకోసం ఆ చికెన్ కూర వేరేగా వండుకోవాలి. వండుకొని ఆ లాస్ట్లో నేను కలుపుతాను, మీరు చూస్తారు. కానీ చూడండి, చికెన్ కూర కూడా ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. పావు కిలో చికెన్ మాత్రం మంచిగా కూర వండుకుంటున్నాను. ఒక హాఫ్ కిలో మాత్రం నేను చికెన్ తీసుకుని ఫ్రై చేసుకుని, నేను కొంచెం కారం తినకూడదని ఉట్టి అల్లం చిన్నులపాయల పేస్ట్ మంచిగా ఫ్రై చేసిన చికెన్ కొంచెం తీసుకుని పక్కన పెట్టేశాను. మిగతా కొంచెం చికెన్లో మాత్రం నేను కొత్తిమీర పుదీనా వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ ఫ్రై మాత్రం చాలా సూపర్గా ఉంది. ఎందుకంటే మా పిల్లలు ఆల్రెడీ టేస్ట్ చూశారు. దాంట్లో కొబ్బరి పొడి వేసాను, అల్లం చిన్నులపాయల పేస్టు, గరం మసాలాలు అన్నీ వేసాను, భలే బాగుందంట. ఇప్పుడు మాత్రం నేను నా కోసం కొంచెం కూర ఏరగా తీసుకున్నాను, కారం వేయకుండా. ఇప్పుడు కారం వేసింది మా పిల్లల కోసం. చూడండి, ఇది ఈ చికెన్ ఫ్రై కూడా చాలా సూపర్గా అయిపోయింది, చాలా టేస్టీగా. ఇటు చూస్తే చికెన్ కూర కూడా రెడీ అయిపోయింది. కొంచెం నేను మసాలా పట్టిన వాటర్ ఉంటే కొంచెం వాటర్ వేసి కూర మాత్రం మంచిగా ఉడకబెట్టుకుంటున్నాను చికెన్ కూర. ఎందుకంటే దీంట్లో కొబ్బరి మసాలా, అల్లం చిల్లిపాయల మసాలా, మళ్ళీ గరం మసాలా అంతా వేసి ఉన్నాను కదా. రౌండ్ దినుసులు అన్నీ చేసి, పొడి దినుసులు అన్నీ చేసి నేను పౌడర్ వేసుకున్నాను కదా, అందుకోసం ఆ పచ్చి వాసన లేకుండా నేను మంచిగా కూర వండుకుంటున్నాను. చూడండి, దీంట్లో కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా లాస్ట్లో వేసుకుని సూపర్గా నేను ఉడకబెట్టుకుంటున్నాను. ఉడకబెట్టిన చికెన్ కూర తీసుకొచ్చి నేను గోంగూరల దమ్కా భాజీలో వేసుకుంటున్నాను. అలా వేసుకుంటే మనకి ఈ కూర కూడా బాగా ఉడికి ఉంటుంది. గోంగూర కూడా చక్కగా సూపర్గా ఉడకబెట్టుకున్నాను కదా, అందుకోసం 2-3 రోజుల దాకైనా నిల్వ ఉంటుంది, బాగుంటుంది. చూడండి, నేను చికెన్ కూర అంతా సూపర్గా వేసి మంచిగా కలబెట్టేసాను. ఒక పొయ్యి మీద నేను గిన్నె పెట్టేసాను, బిర్యానీ గిన్నె. చూడండి, తగినంత నేను నెయ్యి వేసుకుంటున్నాను.
తగినంత నెయ్యి, తగినంత నూనె వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎండాకాలం కదా ఫ్రెండ్, నేను తగ్గించేసాను. ఎందుకంటే కింద మాత్రం నెయ్యి నూనె నిలబడిద్ది, అందుకోసం తినలేము, బాగా ఎండ ఉందని. చూడండి, నెయ్యి నూనె వేసుకున్నాక నేను దాల్చిన చెక్క వేసుకున్నాను. ఇప్పుడు ఇలాచి వేసుకుంటున్నాను, లవంగాలు దాల్చిన చెక్క అన్నీ వేసుకున్నాను కదా, ఇలాచి. ఇప్పుడు నేతిలో నూనెలో మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను పుదీనా వేసుకుంటున్నాను, కొత్తిమీర పుదీనా రెండు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో మాత్రం నేను ఈరోజు కొన్ని బిర్యానీ దినుసులు మాత్రం నేను పక్కన పెట్టేసాను, వేయలేదు. ఎందుకంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క స్టైల్లో చేస్తాను కదా, మీకు తెలుసు కదా. అందుకోసం బిర్యానీ ఆకు ఏ పువ్వు కూడా వేసుకోలేదు, అందుకోసం నేను ఇప్పుడు సింపుల్గా చేస్తున్నాను. కానీ ఇప్పుడు నేను దీంట్లో ఒక 50 గ్రాము వచ్చి కాజు మంచిగా వాష్ చేసుకుని కాజు వేసుకుంటున్నాను. కాజు పుదీనా కొత్తిమీరలో ఈ దినుసులో ఫ్రై చేసుకుంటే అసలు చాలా టేస్ట్ ఉంటుంది. కాజు తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ కిలో ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నంగా కట్ చేసుకున్నాను. సన్నంగా కట్ చేసుకుని చేత్తో మంచిగా నలిపేస్తున్నాను. ఎందుకంటే రెక్కలు రెక్కలుగా ఊడి వచ్చేసి బాగా మంచిగా ఫ్రై అవుతాయి, మంచిగా మగ్గుతాయి. చూడండి, ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా మంచి బ్రౌన్ షేప్లో బ్రౌన్ కలర్గా రావాలా. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క స్టైల్లో చేయవచ్చు ఫ్రెండ్, నా తగ్గినట్టు నా స్టైల్లో నాకు ఉంటుంది వంటలో. చూడండి, మంచిగా ఉల్లిపాయలు అన్నీ సూపర్గా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మెత్తంగా కొబ్బరి మసాలా కొంచెం లైట్గా కొబ్బరి మసాలా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి బిర్యానీకి మంచి కలర్ఫుల్గా వచ్చిద్ది, అందుకోసం చాలా కలర్ వచ్చిద్ది లైట్గా కొంచెం కొబ్బరి వేసుకుంటే. చూడండి, కొబ్బరి మసాలా వేసుకుని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు తగినంత అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకుని సూపర్గా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మంచిగా హై మీద పెట్టి నేను ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో లైట్గా కొంచెం కలర్ఫుల్ కోసం నేను పసుపు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కిలో పైన నేను టమాటాలు తీసుకున్నాను. 35 కిలోలు టమాటాలు అయ్యి నాకు కావాలని కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను ఈసారి టమాటాలు. చూడండి, టమాటాలు వేసి మంచిగా మగ్గించుకుంటున్నాను. టమాటాలు మంచిగా మగ్గినాక అప్పుడు మేము పెరుగు ఉంది కదా, ఒక హాఫ్ లీటర్ పెరుగు మంచిగా స్పూన్తో గిల్లగొట్టేసాను. హాఫ్ లీటర్ పెరుగు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు వీడియోలో తక్కువగానే కనిపించింది కానీ ఎక్కువగానే ఉంది పెరుగు మాత్రం. పెరుగు మాత్రం మంచిగా తోడబెట్టుకుని నేను పెట్టుకున్నాను బిర్యానీలో వేసుకోవటానికి. ప్యాకెట్ పెరుగు మాత్రం పక్కన పెట్టేసాను, అది రైతా చేసుకోవటానికి. చూడండి, పెరుగు వేసుకున్నాక సూపర్గా మంచిగా కలబెట్టేసాను. చాలా మంచిగా హై మీద పెట్టి వంట చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. పుదీనా కొత్తిమీర వేసుకున్నాక ఒక 2 నిమిషాల దాకా హై మీద పెట్టి మళ్ళీ ఫ్రై చేసుకోవాలా. నేను కారం మాత్రం లైట్గా వేసాను, ఎండాకాలం కదా కొంచెం తగ్గించి వేసాను. కారం ఎక్కువ వద్దనుకున్నాను మటన్ బిర్యానీలో, ఎందుకంటే ఆ టేస్ట్ వేరేగానే ఉంటుంది, భలే బాగుంటుంది. అందుకోసం కొంచెం తగినంత కారం వేసుకుని మిగతాయి నేను మటన్ ముక్కలన్నీ దాంట్లో వేసేసాను. చూడండి, మటన్ చాలా ఫ్రెష్గా సూపర్గా తీసుకొచ్చాడు మా అబ్బాయి.
మన ముస్లిమ్స్ వాళ్ళ దగ్గర, ఎందుకంటే బిస్మిల్లా చేసి ఉంటారు. అది కాక ఫ్రెష్గా ఉండే అని చెప్పాడు. నేను ఆల్రెడీ మటన్ అంటే నా భయం, తినను నేను. ఎందుకంటే వాళ్ళు చచ్చిపోయిన ఏదో ఏదో కోసేస్తున్నారంట, నేను చూస్తున్నాను కదా టీవీలో, అందుకోసం తినాలనిపించదు నాకు. చూడండి, ఇప్పుడు తగినంత పచ్చిమిర్చి వేసుకున్నాను, బారుగా కట్ చేసుకోకుండా వేసుకున్నాను. మీరు మాత్రం చీల్చి వేసుకోవాలంటే వేసుకోండి, నాకు నా స్టైల్ నాకు ఉంటుంది కదా, అందుకోసం నేను బారు పచ్చిమిర్చి వేసుకుంటాను. నాకు భలే ఇష్టం అలా వేసుకుంటే. నాకు కలర్ఫుల్గా ఉండాలి బిర్యానీ ఏదైనా కానీ, అన్నీ కూడా ముక్కలు ముక్కలుగా నాకు కనిపిస్తేనే భలే ఇష్టంగా ఉంటుంది నాకు. చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా ఉడుకుతుందో మటను. మటన్ మాత్రం నేను పచ్చి మటన్ వేసుకున్నాను, ఉడకబెట్టుకుని మాత్రం బిర్యానీలో వేసుకోకూడదు, ఎందుకంటే బిర్యానీ ఉడికేటప్పుడు ముక్క చదిరిపోయిద్ది. అందుకోసం నేను పచ్చి మాంసమే వేసుకున్నాను మటన్. చూడండి మంచిగా కూర భలే జబర్దస్త్గా ఉడుకుతుంది, గుమగుమలాడిపోతుంది మా వంటగది అంతా సూపర్గా ఉడుకుతుంది. ఇప్పుడు నేను మాత్రం ఆ మటన్ ముక్క సైడ్లో తీసి చూసుకున్నాను, బాగానే కొంచెం లైట్గా మెత్తగానే అయిపోయింది. ఇప్పుడు నేను బిర్యానీ దినుసులన్నీ వేసుకుని సూపర్గా పొడి కొట్టుకుని బిర్యానీ మసాలా చేసుకున్నానుగా, ఆ బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను. వేసుకుని చక్కగా సూపర్గా నేను కలబెట్టేస్తున్నాను. నేను కూర కలిపేటప్పుడు ఆవిరి ఎలా వస్తుంది చెప్పనా, అంత ఎండ ఉంది కదా ఫ్రెండ్, అబ్బో నాయన ఏం ఆవిరి వచ్చిందో చూడండి. ఒక 3-4 నిమ్మకాయలు, పెద్ద నిమ్మకాయలు తీసుకుని నేను నిమ్మకాయ జ్యూస్ తీసేసాను. తీసి దాంట్లో మటన్లో కలిపేసాను. అది కూడా ఎందుకంటే బిర్యానీలో వేసేటప్పుడు మేము ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ ఈ ముక్కలు ఇలా వేస్తే మేము కూర ఉడికేటప్పుడు ముక్కకి లైట్గా పట్టేసి లైట్గా పులుపు తరం చాలా టేస్ట్ వచ్చింది, బిర్యానీ భలే బాగుంటుంది. చూడండి నేను ఎసురుకి వాటర్ వేసుకుంటున్నాను. నేను బాస్మతి రైస్ 2 డబ్బాలు తీసుకున్నాను కదా, 2 డబ్బాలకి వచ్చి 2.5 డబ్బాలు నేను వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకటికి 1.5 వేసుకోవచ్చు. దాంట్లో మాత్రం నేను పెరుగు వేసాను కదా, టమాటాలు వేసాను కదా, గ్రేవీ వచ్చేసింది. ఆ గ్రేవీ వచ్చేటప్పుడు మాకు అన్నం మెత్తబడిపోయిద్ది, అందుకోసం నేను వాటర్ తగ్గించేసేసాను. 2 డబ్బాలకు వచ్చి నేను 2.5 డబ్బాలు వాటర్ వేసుకున్నాను. చూడండి సూపర్గా ఉంది. దీంట్లో మాత్రం కొంచెం ఒక 2 గిద్దల దాకా నేను మామూలు రైస్ కూడా వేసుకున్నాను. ఫస్ట్ 2 వేసాను కదా ఫ్రెండ్, ఇప్పుడు అర డబ్బా వేసుకున్నాను. అది నేను ఎసురు కోసం బియ్యం కొలత కోసం ఆ డబ్బా వాడుకుంటాను. జాగ్రత్తగా దాచి పెడతాను, శుభ్రంగా వాష్ చేసి నీట్గా తుడిచేసి పక్కన పెట్టుకుంటాను నేను. కొలత కోసం ఆ డబ్బా నాకు భలే అవసరం ఉంటుంది. చూడండి ఇప్పుడు నేను బియ్యం అంతా నేను 2 డబ్బాలు తీసుకున్నాను కదా, 2 డబ్బాల్లో వచ్చి నేను ఒక పావు కిలో వచ్చి నేను ఇంట్లో ఉన్నాయి సన్నటి బియ్యం ఉన్నాయి అది కలుపుకున్నాను. దాంట్లో కలిపేస్తే అప్పుడు ఏమైంది, 2 డబ్బాలు బియ్యం అయినాయి నాకు. 2 డబ్బాలకి 2.5 డబ్బాలు వాటర్ వేసుకున్నాను. చూడండి బాగా మంచిగా ఎసురు వచ్చేసింది. ఎసురు వచ్చినాక నేను వడబెట్టేసాను, ఎందుకంటే దీంట్లో వాటర్ ఉంటుంది కదా, జర్నీ బొట్లు వేసి వాటర్ అంతా దిగినాక నేను అప్పుడు ఆ ఎసురులో బియ్యం వేసుకున్నాను. చూడండి ఇప్పుడు బియ్యం కూడా నేను చిన్నగా కలుపుతాను, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, అది లూజ్ రైస్ తీసుకొచ్చింది మా అమ్మాయి. ప్యాకెట్లు అయితే నాకు నచ్చలేదు, ఎందుకంటే మాకు ఇక్కడ మా షాప్లో మాకు తెలిసిన కొట్లో బియ్యం మాత్రం లూజ్గా అమ్ముతారు బస్తాలు పెట్టి. ఆ బియ్యం ఇంతంత బాగుంటాయి, పెద్దగా ఉంటాయి బియ్యం, భలే బాగుంటాయి. అందుకోసం నాకు ప్యాకెట్లు బియ్యం అంటేనే నాకు కచ్చి పుట్టిద్ది, ఎందుకంటే నాకు నచ్చదు. చూడటానికి ఏదో డెకరేషన్గా పెడతారు కానీ ఏం బాగుండవు. అందుకోసం మా పిల్ల వెళ్ళి షాప్లోనే తీసుకొచ్చింది లూజ్ బియ్యం, భలే బాగుంటాయి. చూడండి, నేను బియ్యం వేసినాక ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, తగినంత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను మటన్లో వేసి ఉన్నాను ఉప్పు. ఇప్పుడు నేను ఎసురులో కూడా వేయకుండా రైస్ వేసినాక ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. చిన్నగా కలబెట్టేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువగా కలబెట్టేస్తే బియ్యం విరిగిపోతాయి. అందుకోసం జాగ్రత్త కలిపి నేను మూత పెట్టేశాను. ఇప్పుడు చూడండి, సూపర్ టేస్టీగా మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మా అబ్బాయికి మాత్రం కొంచెం ఇచ్చాను. పాపం మా అమ్మాయి వీడియో తీసింది, మా అబ్బాయికి తెలీదు. నేనేంటంటే ఏ వండినా కూడా అసలు నేను టేస్ట్ అనేది నేను చూడను. నాకు అదేంటో అలవాటు ఒకటి. ఏ కూర వండినా ఎలాంటి కూర వండినా టేస్ట్ మాత్రం నేను అసలు చూడను. నేను నా పిల్లలకే చూపిస్తాను, ఎందుకంటే వాళ్ళు ఏదో తినేవాళ్ళు కదా పిల్లలు, కొంచెం వాళ్ళు టేస్ట్ చూస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా నేను అన్నం అంతా నాలుగు వైపులు కూడా అటు ఇటు తీసేసి అలా ఎడల్పుగా చేసి పెట్టేశాను. మా పిల్లోడికి మాత్రం కొంచెం రైస్ ఇస్తాను చూడండి. అన్నం వచ్చి చూడమన్నాను మా అబ్బాయికి, ఎలా ఉందో టేస్ట్ చూడయ్యా అన్నాను. సరేలమ్మని నా పక్కన వచ్చి నిలబడి ఉన్నాడు మా అబ్బాయి. నేను అన్నం నాలుగు వైపులు కూడా అటు ఇటు కలబెట్టేస్తున్నాను. ఇప్పుడు మా అబ్బాయి టేస్ట్ చూస్తున్నాడు, సూపర్గా ఉందమ్మా అంటున్నాడు. కానీ ఈడో తీస్తున్నట్టుగా మా అబ్బాయి పాపం తెలీదు, లాస్ట్లో చూశాడు మా అబ్బాయి, చూశాడు. ఒక ప్లేట్లో నేను మాత్రం అన్నం వేసేస్తున్నాను చూడండి. కానీ ఈడోలో మనకేంటంటే తక్కువగానే కనిపించింది ఎంత వండినా కూడా. చూడండి, ముక్కలు వేసేసాను, మటన్ ముక్కలు వేసేసాను. చూడండి, చికెన్ గోంగూర కూడా వేస్తున్నాను చూడండి. చికెన్ గోంగూర కూడా చాలా సూపర్గా ఉందంట మా అబ్బాయి చెప్పాడు. నేను రైతా కూడా చేశాను, చాలా బాగుంది. నేను కళ్యా చేయలేదు, కళ్యా కోసం అన్నీ తీసుకొచ్చారు పాపం మా పిల్లలు. బోన్స్, మటన్ బోన్స్ తీసుకొచ్చారు, దోసకాయలని, సొరకాయలని, వంకాయలని అన్నీ ఆల్ రౌండ్ తీసుకొచ్చారు. నేనేంటో ఎండ దెబ్బకి చేయలేక అక్కడ పక్కనే పెట్టేశాను. ఇప్పుడు కూడా మా ఇంట్లో అట్టాగే పడి ఉన్నాయి చూడండి. సూపర్ టేస్టీగా మటన్ బిర్యానీ వండేసాను చూడండి. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు, మీరందరూ మా పిల్లోడికి షేర్ చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, మా అబ్బాయి ఏదో ఫోన్లో ఏదో చూసుకుంటున్నాడు. ఒక ముద్ద అన్నం తినయ్యా అని స్నానం చేసి వచ్చాడు కదా, ఒక ముద్ద అన్నం తినమని నేను ప్లేట్లో అన్నం వేసి పెట్టాను. మా అబ్బాయి ఏదో ఫోన్లో మాట్లాడుకుంటూ చూస్తున్నాడు మా అబ్బాయి. నేను ప్లేట్లో వేసి పెట్టేశాను చూడండి ఫ్రెండ్స్. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వంటలక్క కర్రీ ఛానల్కి. సూపర్ టేస్టీగా మటన్ బిర్యానీ రైతా సూపర్గా ఉంది. చికెన్ గోంగూర, చికెన్ ఫ్రై సూపర్ టేస్టీగా చేసేసాను.